శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుండి పదిహేనవ తారీఖు వరకు కర్కాటక రాశి ఫలితాలను చూద్దాం. అంతకంటే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్తే సెప్టెంబర్ నెల ఒకటో తారీఖు నుండి పదిహేనో తారీఖు వరకు కర్కాటక రాశి వారికి ఎలా ఉందో చూద్దాం. పాత రుణాలు తీర్చడానికి నూతన రుణాలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో అదనపు పనిభారం వలన శ్రమాధిక్యత పెరుగుతుంది. చేపట్టిన పనులలో జాప్యం తప్పదు. స్వల్ప అనారోగ్య సూచనలున్నాయి. మిత్రులతో ఊహించని మాట పట్టింపులు కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో నిరుత్సాహకర వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో స్వల్ప మాట పట్టింపులుంటాయి. వృధా ఖర్చులు పెరుగుతాయి. వ్యాపార వ్యవహారాలలో సొంత ఆలోచనలు చేయడం మంచిది కాదు. ఇంట బయట బాధ్యతలు చికాకు పరుస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. వ్యాపార ఉద్యోగాలలో కూడా చికాకులు, నిరుత్సాహకర వాతావరణంతో పాటు పై అధికారుల నుండి సమస్యలు కూడా ఎదురవుతాయి.